సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా గమనించండి. మనకి గ్రోత్ మానిటరింగ్ అనేది ఫిబ్రవరి మంత్కి కంప్లీట్ అయిపోయిందండి. ఆల్రెడీ కంప్లీట్ అయిపోయిన తర్వాత చాలామంది అంగన్వాడీ టీచర్స్ స్టెంటెడ్లో, అండర్ వెయిట్లో వేశారు. అది కరెక్టా కాదా అనేది మనం మీ లాగిన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సెక్టార్ సూపర్వైజర్ లాగిన్లో ఎలా చెక్ చేసుకోవాలనేది ఒకసారి వీడియో చూడండి. ఇప్పుడు నేను మీకు ఒక సెక్టార్ లాగిన్ అనేది ఓపెన్ చేశానండి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ my ascending anganwadi centre అనేది టచ్ చేసుకోవాలి. టచ్ చేసుకుంటే ఇక్కడ మీకు ఎన్ని సెంటర్లు ఉన్నాయి ఇవన్నీ కనిపిస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ఇక్కడ మీకు ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఒక సెంటర్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సెలెక్ట్ చేసుకొని టచ్ చేయంగానే ప్రతిదీ కూడా ఇలా సెంటర్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ హోమ్ విజిట్స్ ఎన్ని ఉన్నాయి, అలాగే ఎన్ని చేశారు అనేది కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ కనిపించేటప్పుడు ఇప్పుడు మనకి గ్రోత్ మానిటరింగ్ చూడాలి. ఇక్కడ గ్రోత్ మానిటరింగ్ దగ్గర మనకి ఏముందండి, యూ అని ఉంది కదా, ఇక్కడ ఒక్కసారి మనం టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ వ్యూ డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసుకున్న తర్వాత మనకి ఇక్కడ టోటల్గా ఎంతమందికి గ్రోత్ అనేది ఎంటర్ చేశారనేది నేమ్ వైజ్ ఇలా కనిపిస్తుంది. ఇలా కనిపించినప్పుడు ఈ సెంటర్లో ఎంతమంది స్టెంటెడ్లో ఉన్నారు, అండర్ వెయిట్లో ఉన్నారు, వీళ్ళు కరెక్ట్గా హైటు వెయిట్ అంగన్వాడీ వర్కర్ కరెక్ట్గా వేశారా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. వర్కర్ ఒకసారి పోషన్ ట్రాక్ యాప్లో వాళ్ళ లాగిన్లో గ్రోత్, హైటు, వెయిట్ ఎంటర్ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు సరి చేయడానికి ఉండదండి. సెక్టార్ సూపర్వైజర్ లాగిన్లో సపోర్టివిటీ సూపర్వైజర్ యాప్ ఉంది కదా, పోషన్ ట్రాక్ యాప్లో సూపర్వైజర్ లాగిన్ ఓపెన్ చేసుకొని my ascending anganwadi centre open చేసుకొని ఒక సెంటర్ సెలెక్ట్ చేసుకున్నానండి. ఆ సెంటర్లో thirty nine members growth monitoring enter చేశారు. ఈ ఎంటర్ చేసిన చిల్డ్రన్స్లో ఇప్పుడు ఆ అంగన్వాడీ వర్కర్ వేసిన గ్రోత్ కరెక్టా కాదా అని మీ లాగిన్లో చెక్ చేసుకోవచ్చు. అది ఎలా చెక్ చేసుకోవాలనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు నేను ఒక సెంటర్ టచ్ చేసుకున్నానండి, వ్యూ డీటెయిల్స్ కొట్టాను. ఆ సెంటర్ పరిధిలో ఎంతమంది పిల్లలు ఉన్నారో ఆ పిల్లలందరికీ కూడా గ్రోత్ వేశారు. వేసిన తర్వాత ఇప్పుడు మీరు చెక్ చేయాలి కాబట్టి క్రాస్ చెక్ అనేది చేయాలి కాబట్టి ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకేముందండి, కరెక్షన్ అని ఉంది కదా, కనెక్షన్ అని ఉంది కదా. ఇక్కడ చూడండి, ఈ కరెక్షన్ ఎలా చేయాలనేది ఒకసారి చూద్దాం. నేమ్ పక్కన ఇక్కడ చిల్డ్రన్ నేమ్ దగ్గర ఇక్కడ కరెక్షన్ అని ఉందో చూసారండి. ఇక్కడ మనం ఒకసారి టచ్ చేసుకోవాలి. ఇలా టచ్ చేసుకున్న తర్వాత వాళ్ళు వేసిన హైటు వెయిట్ అనేది ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఆ చిల్డ్రన్కి ఆల్రెడీ మీరు గ్రోత్, హైటు, వెయిట్ అంటే అంగన్వాడీ వర్కరు కరెక్ట్గా తూచి వేశారా లేదా అనేది చెక్ చేయాలి కదండి. అలా చెక్ చేసేటప్పుడు ఆ చిల్డ్రన్కి హైటు వెయిటు కరెక్ట్గా మీరు తీసుకొని ఇక్కడ హై వెయిటు ఇక్కడ హైటు ఎంటర్ చేసి కింద ప్రొసీడ్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ దగ్గర టచ్ చేసుకుంటే ఓపెన్ అవుతుంది. సపోజ్ ఎగ్జాంపుల్కి నేను ఒకది తీసుకొని చేస్తున్నామండి. ఇక్కడ చూడండి, హైట్ అయినా వెయిట్ అయినా సరి చేసుకొని వేసుకోవటానికి ఉంటుంది. ఇక్కడ ప్రొసీడ్ అనేది చేసిన తర్వాత సబ్మిట్ అని అడుగుతుంది. సబ్మిట్ అని చేసిన తర్వాత ఇలాగా ప్రాసెస్ అనేది అవుతుంది. ప్రొసీడ్ అని అయిపోయి growth growth monitoring update successfully అని వస్తుంది. ఇలా ప్రతి చిల్డ్రన్కి కాకుండా స్టెంటెడ్ అండర్ వెయిట్లో ఉన్న చిల్డ్రన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వా అంగన్వాడీ వర్కర్ కరెక్ట్గా హైటు వెయిట్ వేశారా లేదా, ఆ వేసినది ఈ బుక్లో ఎంటర్ చేసింది ఒకటి ఉంటుంది, యాప్లో వేసింది ఒకటి ఉంటుంది. అదే చిల్డ్రన్ని మనం దగ్గర పెట్టుకొని హైట్ వెయిట్ అనేది కొలతలు వేసి సూపర్వైజర్ లాగిన్ ఓపెన్ చేసుకొని సెట్ చేసుకుంటే అవుతుంది. ఒకసారి గమనించండి, ఇది సూపర్వైజర్ లాగిన్లో మాత్రమే అప్డేట్ చేసుకోవటానికి ఉంటుంది. వర్కర్ లాగిన్లో అప్డేట్ చేయడానికి అవ్వదు. వర్కర్ ఒక్కసారి గ్రోత్ ఎంటర్ చేస్తే మళ్ళీ దాన్ని ఎడిట్ చేయడానికి కుదరదు. ఇదంతా కూడా సూపర్వైజర్ లాగిన్ ఓపెన్ చేసుకొని ప్రతి చిల్డ్రన్ దగ్గర నేమ్ వైజ్ ఇలా ఓపెన్ అవుతుందండి. ఇలా ఓపెన్ అయిన తర్వాత వాళ్ళు వేసిన హైట్ వెయిట్ అనేది కరెక్షన్ అనేది చేయాలి. ఇలా చూసుకొని ఇక్కడ హైట్ వెయిట్ మీరు చూసింది కరెక్ట్ హైట్ వెయిట్ ఎంత ఉందో అది వేయాలి. ఇక్కడ ఏదైతే హైట్ వెయిట్ ఉందో అదే చూసి వేయకూడదు. మీరు కరెక్ట్గా కరెక్షన్ చేయమంటున్నాం కాబట్టి ఈ కరెక్షన్ అనేది చేయాలంటే ముందు చిల్డ్రన్ని హైట్ వెయిట్ అనేది కరెక్ట్గా తీసుకొని ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే సూపర్వైజర్ లాగిన్లో అప్డేట్ చేస్తే ప్రతి చిల్డ్రన్కి కూడా అదే గ్రోత్ అప్డేట్ అవుతుంది. సెక్టర్ సూపర్వైజర్స్ అందరూ కూడా పోషన్ ట్రాక్ యాప్లో మీ లాగిన్ ఓపెన్ చేసుకొని స్టెంటెడ్ అండర్ వెయిట్ ఉన్న చిల్డ్రన్స్కి అలాగే వేస్టెడ్ చిల్డ్రన్స్ నిన్న ఆల్రెడీ లిస్ట్ పెట్టడం జరిగిందండి. ఒకసారి అందరూ కూడా అది చూసుకొని మీ చిల్డ్రన్స్ మీ సెక్టార్ పరిధిలో ఏ సెంటర్లో అయితే స్టెంటెడ్ అండర్ వెయిట్ చిల్డ్రన్స్ ఉన్నారో వాళ్ళు కరెక్ట్గా వేశారా లేదా అనేది మీరు ఒకసారి క్రాస్ చెక్ చేసి మీ లాగిన్లో యాప్ ఓపెన్ చేసుకొని ఇలా గ్రోత్ అనేది ఎంటర్ చేయాలి. సెక్టార్ సూపర్వైజర్స్ అందరూ కూడా గమనించండి. ఓకేనండి, అందరూ కూడా ఇలాగా మీ లాగిన్లో గ్రోత్ అప్డేట్ చేయాలి. ఓకేనండి, thank you.